Hi, welcome to BankingBuzz. మీకు తెలుసా, కేవలం నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు ప్రీమియం చెల్లించి రెండు లక్షల లైఫ్ ఇన్సూరెన్స్ పొందొచ్చని? అదే ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన. ఇది ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే ఒక లైఫ్ ఇన్సూరెన్స్ పథకం. ఇందులో ఎన్రోల్ అవ్వాలంటే అర్హతలు ఏంటో తెలుసుకుందాం. ప్రతి భారతీయ పౌరుడు ఎవరైనా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల మధ్య వయసు కలవారు ఈ స్కీమ్లో ఎన్రోల్ చేసుకోవచ్చు. బ్యాంక్ అకౌంట్ కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ అకౌంట్ ఉండి ఉండాలి. ఈ స్కీమ్ ప్రీమియం వచ్చేసరికి సంవత్సరానికి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు మన అకౌంట్ ద్వారా ఆటో డెబిట్ అవుతుంది. ఈ స్కీమ్లో ఎన్రోల్ అవ్వడం వల్ల మనకు వచ్చే కవరేజ్ ఏంటంటే, ఏ కారణం వల్ల అయినా, అంటే సహజంగా కానీ యాక్సిడెంట్ వల్ల కానీ మరణిస్తే మనం నిర్ధారించబడిన నామినీకి రెండు లక్షల రూపాయలు ఇస్తారు గవర్నమెంట్. ఇందులో ఎలా జాయిన్ అవ్వాలి అంటే బ్యాంక్ ద్వారా కానీ లేదంటే నెట్ బ్యాంకింగ్, మొబైల్ బ్యాంకింగ్ ద్వారా మనం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఈ ఇన్సూరెన్స్ కవరేజ్ యాభై ఐదు సంవత్సరాల వరకు వర్తిస్తుంది. అలాగే మీ అకౌంట్లో సరిపడా బ్యాలెన్స్ లేకపోతే ఆటోమేటిక్గా డెబిట్ అవ్వదు. ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన మీ కుటుంబానికి ఒక రక్షణ కవచం లాంటిది. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గరలో ఉన్న బ్యాంకుకి వెళ్ళి ఈరోజు ఎన్రోల్ చేసుకోండి. మీ కుటుంబానికి మీ తర్వాత ఒక ఆర్థిక భరోసా కల్పించండి. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.